అండి. కానీ రుక్మాంగదుడు శ్రీకృష్ణ పరమాత్మ యొక్క నిరంతర భక్తుడు. ఆయన ఎటువంటి వాడంటే తన రాజ్యం మొత్తం మీద ఒక ఒక దండోరా వేయించాడు. ఎవరైనా సరే పసిపిల్లలు ఎనిమిది ఏళ్ల పిల్లల దగ్గర నుంచి ఎనభై ఎనిమిది ఏళ్ల పిల్లల దాకా, మనుషుల దాకా ప్రతి వాడు కూడా ఏకాదశి ఉపవాసం ఖచ్చితంగా ఉండి తీరాలి. ఎవరైనా సరే ఒకవేళ ఏకాదశి ఉపవాసం ఉండలేదా తగిన శిక్ష విధిస్తానని శాసనం చేశాడు. అందువల్ల ప్రజలందరూ కూడా ఏకాదశి ఉపవాసం ఉండేవాళ్ళు. ఇలా అలా కాదు, నిర్జల ఏకాదశి అంటే ఏ రకంగా కూడా నీళ్లు కూడా తీసుకోకుండా ఒకవేళ ఆచమనం చేసేది నాలుగు సార్లు చేసేవాడు తప్ప పొరపాటున ఎవరు భోజనం చేసేటువంటి వాడు కాదు. అలాంటి దశలో ఒకానొక సందర్భంలో ఆయన ఎలాగైనా సరే ఇతని యొక్క దివ్యమైనటువంటి ఒక శక్తి ఉంది, ఈ శక్తిని పోగొట్టడం ఎవరి వల్ల కావట్లా. అతను ఏం చేస్తున్నాడు, నిరంతరం కూడా ప్రజలందరి చేత కూడా ఈ రకంగా చేయిస్తున్నాడు. ప్రజలందరూ కూడా ఏకాదశి ఉపవాసాలు ఉంటుంటే ఎవ్వరు కూడా మరణించేటువంటి వాడు, నరకలోకానికి పోయిన వాడు ఎవడు కనిపించలే. నరకలోకం అంతా ఖాళీగా ఉంది. ఖాళీగా ఉండేసరికి, ఎందుకంటే అందరూ ఏకాదశి ఉపవాసం చేసిన వాడు, మహాపుణ్యకర్మలు చేసిన వాడు, ఒక్కరోజు ఒక్కసారి ఏకాదశి ఉపవాసం చేస్తేనే అనంత పుణ్యం అని చెప్తున్నారే. అలాంటిది ప్రతిసా ప్రతి నెలలో రెండు ఏకాదశులు చేస్తున్నారు. రెండుగా రెండు తిథులు ఒకేసారి రెండు తిథులు వ్యాప్తమైతేనేమో రెండు ఏకాదశులు చేస్తున్నారు. మూడు మూడు రోజులు వ్యాప్తమైన ఏకాదశి ఉంటుంది. దాన్ని కాస్త మూడు మూడు రోజులు నాలుగు రోజులు కూడా ఉంటామని తామ్రపర్ణి ఏకాదశిని ఇలా కొన్ని ఏకాదశులు చెప్పారు. దానికి బ్రహ్మవైవర్త పురాణంలో చెప్తారు, ఒకే ఏకాదశి తిథి నాలుగు రోజులు వ్యాపించింది కూడా ఉంటుందన్నమాట. అది కొన్ని యుగాలకు ఒకసారి వస్తుంటుందన్నమాట. మూడు రోజులు వ్యాపించేది, రెండు రోజులు వ్యాపించే ఏకాదశి వస్తూనే ఉంటుంది. కానీ ఇలా ఉన్న ఏకాదశులు కూడా వాడు ఖచ్చితంగా ఉండి తీరాలట. అలా ఉన్నారు. రాజుగారి భయం చేతనైతేనేమి, కృష్ణ పరమాత్మ ఎందు భక్తి చేతనైతేనేమి, భక్తి కంటే ముందు భయం ఎక్కువ, ఆ భయం చేత వాళ్ళంతా ఉన్నారన్నమాట. ఉండేసరికి వీళ్ళంతా పుణ్యలోకాన్ని పొందారు. ఆయన ఒకటే ప్రతిజ్ఞ, నా రాజ్యంలో ఉన్న వాళ్ళు ఎవ్వరూ కూడా నరకం చూడకూడదు, నరక సంబంధం వినకూడదు అని ఈ రకంగా.